యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మా.
ఇప్పుడు నేను ఒక మనిషిని చూసి మాట్లాడితే సార్, వాళ్ళ కళ్ళలో చూసి మాట్లాడలేకపోతున్నా సార్. అది ఏదో ఏదో తప్పు చేసిన వాళ్ళు కళ్ళు దించుకొని మాట్లాడతారు చూడు, అట్లా అవుతుంది సార్. ఎవరితో మాట్లాడినా కానీ ఏంటంటే ఆ మనిషి చూసి ఈమె మనసులో వేరే ఏమన్నా ఉందేమో అని అనుకునేలాగా నాకు భావం అనిపిస్తుంది సార్ నా మనసులో.
అదే.
దాంతో చచ్చిపోతున్నా నేను, ఆ భావంతోనే చచ్చిపోయింటే బాగుంటారు దేవుడా అనిపిస్తుంది నాకు.
అదే నేను చెప్తాను వినండి అమ్మా. ఇప్పుడు ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. ఇందాక నేను అన్నాను కదా, దీన్ని సాడ్ అంటారు. అంటే సోషల్ యాంగ్జైటీ డిసార్డర్, అంటే సామాజికంగా. రెండోది మీ అబ్బాయికి సంబంధించినటువంటి ఆందోళన అంటున్నారు, ఏంటది?
అది బాగా తాగుతున్నాడు సార్. తాగుడు, గుట్కాలు తినుడు, మాట చెప్తే వినడు, పనికి వెళ్ళట్లేదు.
ఈ అబ్బాయి ఏం చదువుతున్నాడు, ఏం చేస్తాడు, ఏమి చేయడా?
నేను డిగ్రీ అయిపోయింది సార్. డిగ్రీ ఫైనల్ ఇయర్ మొత్తం కంప్లీట్ అయ్యింది. ఎక్కువ చదవమంటే చదవలేడు. ఏ రౌడీ దోస్తులు ఎంబడి పడి చేసి అంత మంచి కాలేజ్ చేసినా చదువుకోలేడు, చేయలేడు.
నమస్తే, welcome to Hit TV. నేను రీనా. మనిషి మానసికంగా దృఢంగా ఉంటే సాధించలేనిది ఏది ఉండదు అని అంటూ ఉంటారు ప్రముఖ సైకియాట్రిస్ట్ dr.Kalyan chakravarthy గారు. సో మానసికంగా బాధపడే వాళ్ళకి వైద్యం అందిస్తూ తన యొక్క స్టైల్లో సమాజానికి సేవ చేస్తున్నారు. మరి ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో కూడా మరి dr.Kalyan chakravarthy గారు ఏ విధంగా పరిష్కారాలు చూపిస్తారో మనం తెలుసుకుందాం. మరి కళ్యాణ్ చక్రవర్తి గారు రెడీగా ఉన్నారు, ముందు welcome చెప్తాం. సార్ నమస్తే అండ్ welcome once again అండి.
నమస్తే రీనా గారు. Thank you Reena, thank you very much.
Morning నుంచి ఈవినింగ్ వరకు చాలా బిజీగా ఉంటారు. Different kinds of calls and different kinds of content, అంటే ఏదో ఒకటి కాల్స్ చేస్తూ విసిగిస్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మీరు ఈ డిప్రెషన్ నుంచి కొద్దిగా స్ట్రెస్ ని ఫ్రీ అవ్వడానికి ఏం చేస్తూ ఉంటారు?
యూజువల్గా స్ట్రెస్ అనేది ఉండదమ్మా. ఎందుకంటే చాలామందికి ఇవి ఇమోషనల్ కథలు గాథలు. నా వరకు అయితే కనుక అది ఒక వృత్తి, ఒక సేవా కార్యక్రమం.
ఓకే.
సో యూజువల్గా మీరు ఎలాగైతే యాంకరింగ్ చేసినప్పుడు ఏమంటే మీకు కొత్తగా అనిపించదా, కెమెరాలు అంటే భయపడరా అని అంటారో, సో అది ఒక అలవాటు అవుతుంది.
<laughs> అంతే.
సో వినాలి అనేటటువంటి దాంట్లో మనం మెసేజ్ వింటాము, ఇమోషన్ హార్ట్కి తీసుకోమన్నమాట. ఇమోషన్ని తీసుకుంటే ఆ కేసు వరకే పరిమితం అయిపోతుంది. నెక్స్ట్ కేసుకి మనం వెళ్ళలేం. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వింటాం, సొల్యూషన్ ఐడెంటిఫై చేస్తాం, చెప్తాం. So we don't absorb the emotion, that comes with practice అనమాట.
okay. అంతే, experience and practice to.
అంతే, Practice. So ఏంటంటే రిపీటెడ్గా ఇమోషనల్ సిచ్యువేషన్స్ విన్న తర్వాత కూడా ఏంటంటే కొద్దిగా టఫ్ అవుతాం అనమాట, రెసిలియంట్ అవుతాం అనమాట. మీకు అందరికీ ఏంటంటే అయ్యో అవునా ఇలా అనిపిస్తుందా అని అనుకుంటారు, కానీ నాకు ఓకే నెక్స్ట్ ఏంటి, వీళ్ళకి ఏ పరిష్కారం చెప్పి ఇందులోంచి బయటకు లాగుదాం అని అనుకుంటూ ఉంటాం.
అవును.
సో దాన్ని బట్టి మనకు అలవాటు అవుతుంది. సో స్ట్రెస్లోకి వెళ్ళాం.
Anyhow sir.
యూజువల్గా వెళ్ళినా కూడా evening home is the beauty place అమ్మ.
Wow.
నాకు మీ అందరికీ నేను కౌన్సిలింగ్ చేస్తే నాకు ఇంట్లో వాళ్ళు ఒక రిలాక్సేషన్, ఆ పిల్లలు పరిగెట్టుకుని రావటము, అందరూ కూర్చుని డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేయటము, ఏమన్నా ఒక అరగంట 45 నిమిషాలు ఒక కామన్ ప్రోగ్రామ్ చూడటము, మంచం మీద అందరూ పడుకుని జోకులు వేసుకోవటం, తర్వాత పడుకోవటం.
<laughs>
So I think that becomes a part of the relief and relax.
That was amazing sir. Anyhow thank you so much for your beautiful service.
Thank you.
So ఈ రోజు కూడా ఒక కాలర్ అయితే రెడీగా ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
హలో.
హలో,
నమస్కారం అండి.
హలో,
నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్తే నమస్తే మేడం, నా పేరు లత.
సార్ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను హైదరాబాద్ నుండి మేడం.
హైదరాబాద్ నుంచేనా? మరి dr.Kalyan chakravarthy గారు ఉన్నారు. ఏదైనా సమస్యని కాస్త క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేయండి ఈ రోజు, ఓకేనా?
అమ్మా అమ్మా సరే అమ్మా.
రైట్.
లక్ష్మి గారు నమస్తే అమ్మా.
సార్ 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 నమస్కారం సార్, మీకు పాదాలకు నమస్కారం సార్ మొట్టమొదటి.
Thank you.
ఎందుకంటే మీరంటే మాకు దేవునిలా కనిపిస్తారు సార్, మీ షోలు మేము చూస్తుంటాము.
అమ్మా అమ్మా.
దీంట్లో ఎండ్ల రోజా గారి తప్ప నుండి చూస్తాం అన్నట్టు.
అమ్మా.
ఇప్పుడు కూడా చూస్తున్నాము, ఇది కథ కాదు జీవితం అని, ఇంకా బతుకు బతుకు అదే బతుకు జట్కా బండి కూడా చూస్తాము. అప్పటి నుండి మీరంటే మాకు ఒక భగవంతునిలాగా అనిపిస్తారు సార్ మిమ్మల్ని చూస్తే మాకు.
అయ్యో అమ్మా అమ్మా.
ఏ స్వార్థం లేకుండా మీరు అందరి జీవితాలకు అన్ని సాల్వ్ చేస్తారు కదా సార్, అట్లా అని మాకు ఈ రోజులలో ఎవరు చేస్తారు సార్ అవన్నీ?
అవునమ్మా లక్ష్మి గారు.
ఎవరిని వాడు చూసుకునికనే తీరిక లేదు, మీరు అందరి కోసం చేస్తున్నారంటే మాకు చాలా మంచి అనిపిస్తుంది సార్.
కృతజ్ఞతలు లక్ష్మి గారు. మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మా. మీ వయసు ఎంత?
నా వయసు ఇప్పుడు 50 ఉంటుంది అనుకుంటా సార్.
50 వరకు ఉంటుంది. చెప్పండి అమ్మా, ఎవరిది సమస్య, మీదా ఎవరిదన్నా?
నాదే సార్ సమస్య అయితే ఇప్పుడు నాదే, కానీ మా బాబుని కూడా చెప్పాలి సార్, ఆయన బాగా తాగుతున్నాడు.
బాబు చెప్తురిగానమ్మా, మొదటి తల్లిగా మీ బాధ ఏంటో చెప్పండి.
సార్ నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల సంది ఇట్లనే అవుతుంది సార్, కానీ నేను పట్టించుకుంటలేను అనమాట. అవుతుందేమో ఏమన్నా కమ్జోరు ఉందేమో అన్నట్లా. ఇది మాట్లాడుతుంటే మాట తడబడిపోతుంది సార్, ఇట్లా నత్తిలాగా వస్తుంది సార్, నాకు అసలు అర్థమైతలేదు. ఇప్పుడు ఎవరన్నా కొట్లాడినా, ఇప్పుడు ఇంట్లో మా ఇంట్లో ఏమన్నా జోరుగా కొట్లాడినా, మా ఇంట్లో ఏమన్నా ఎప్పుడన్నా మాట్లాడినా చేసినా గొడవ పడ్డా కూడా ఈ మెడ ఈ గొంతంతా పీకేస్తుంది, నెత్తంతా నొస్తుంటది, అసలు మాట్లాడిన నోరు మొత్తం నొస్తుంది సార్, నాలుకంతా నొప్పి లేస్తుంది సార్ బాగా.
అంటే ఇది ఈ మధ్య కాలంలో ఉన్న లక్ష్మి గారు, లేదంటే మీ ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఒక మధ్య వయస్కులు ఉంటారు చూడండి యూజువల్గా 20-25 ఆ టైం అప్పటి నుంచి కూడా మీకు ఈ సమస్య ఉందా?
సార్ నేను ఎంత మంచిగా మాట్లాడదానంటే సార్, గంట కొట్టినట్లు మాట్లాడదాను సార్ ప్రతి మాట కూడా.
మరి ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నారు మరి.
ఇప్పుడు మాట్లాడితే మాట్లాడితే మాట గట్టిగా మాట్లాడలేకపో, ఇప్పుడు నేను ఒక మనిషిని చూసి మాట్లాడితే సార్ వాళ్ళ కళ్ళలో చూసి మాట్లాడలేకపోతున్నా సార్, అది ఏదో తప్పు చేసిన వాళ్ళు కళ్ళు దించుకొని మాట్లాడతారు చూడు, అట్లా అవుతుంది సార్.
అప్పుడు ఏమవుతుందమ్మా? గొంతు ఆరిపోతుందా, లేదంటే మాట తడబడుతుందా, లేదంటే మాటే బయటికి రాదా?
మాట తడబడుతుంది, గట్టిగా మాట్లాడలేకపోతున్నా సార్ నేను.
మీ పాయింట్ ఏది అన్నది మీకు కరెక్టే అని తెలుసు, కానీ బయటికి రావట్లే ఆ మాట.
రావట్లేదు. ఇప్పుడు నేను ఏదన్నా అన్నికపోతే అది మాట అయితలేదు, గట్టిగా అయితలేదు. ఇంకొకటి ఏంది సార్, నాకు ఈ ఎడమ పక్క మొత్తం నొప్పి అయితే సార్ బాగా. ఇప్పుడు చెయ్యి ఎట్లా లాగేస్తుందంటే ఈ కండ్ల కాడ నుండి నెత్తిల నుండి అరికాళ్ళ దాకా ఎడమ పక్క మొత్తం ఇట్లా ఎక్కడ పడిపోతుందో, పక్షవాతం వస్తుందేమో అని ఒకటే భయం. మెడలు కూడా ఈ రోజు అయితే సంపుతుంది, మస్తు నొప్పిలేస్తున్నాయి సార్ ఫుల్.
అది కాదు లక్ష్మి గారు,
డాక్టర్లో చూపించిన సార్ నేను.
ఇప్పుడు మీరు మొదటిది ఏదైతే చెప్పారో దాని గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు.
సార్
ఇతరత్ర సమస్యలు ఏమీ లేవు, బాబు తాగుతాడు అనేది తర్వాత మాట్లాడదాం. కానీ ముఖ్యంగా మొదటి సమస్య ఏంటంటే చాలా సహజమైనటువంటి ఒక సమస్య, చాలామంది దీంతో బాధపడుతూ ఉంటారు. దీన్ని సోషల్ యాంగ్జైటీ, సాడ్ అంటారు దీని పేరు. అంటే సోషల్ యాంగ్జైటీ డిసార్డర్. ఇంగ్లీష్లో దాని పదం ఏంటంటే సామాజికంగా వాళ్ళల్లో అంటే తెలిసినటువంటి నలుగురు మనుషులు పర్లేదు, ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు మనుషుల గురించి పర్లేదు, కానీ ప్రత్యేకంగా కొత్త ప్రదేశాలు, కొత్త మనుషులు, తెలియనటువంటి మనుషుల మధ్యన ఏంటంటే యూజువల్గా గొంతు ఆరిపోవటం కానీ, లోపల ఉండే భావాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. అలా మాట్లాడాలని ట్రై చేసినా కూడా లోపల ఉండేటటువంటి ఆలోచన కరెక్ట్గా ఉన్నా కూడా బయటకు మాట అయితే రాదనమాట.
రాదు సార్, రాదు. అందరు ఏమనుకుంటారు, ఎక్కడ నత్తి ఈమెకు గట్ట అంటే.
నత్తి కాదమ్మా ఇది.
నేను వాళ్ళ కళ్ళు ఇప్పుడు మీతో మాట ఇప్పుడు కళ్ళల్లో చూసి మీరు గట్టిగా నేను వాళ్ళ ముఖం చూసి మాట్లాడలే.
చెప్పండి.
ఎవరైనా చూసి ఏమన్నా దొంగతనం చేసిందా ఈమె, ఇంకా ఏమన్నా అంటే ఏంది ఏమన్నా తప్పు చేసి ఈమె మనసులో ఏమైనా తప్పు భావం ఉందా, ఏం కళ్ళు దించుకొని మాట్లాడుతుంది అని.
అదే ఏదైనా తప్పు చేసిన వ్యక్తిలా చూసారు. అదే లక్ష్మి గారు, అదే లక్ష్మి గారు ఫోన్లో అయితే ఫ్రీగానే మాట్లాడేస్తారు.
ఫోన్ లో ఇట్లా ఇప్పుడు మీతో మంచిగా మాట్లాడుతున్నా సార్. ఇట్లా మాట్లాడతా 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 మాట తడబడుతుంది సార్. అసలు నేను ఎంత మంచిగా మాట్లాడగలను సార్.
అదే.
ప్రతి లాంగ్వేజ్ గుజరాతీ కాన్ నుండి హిందీ కాన్ నుండి ఇంగ్లీష్ కూడా పదాలు ఆడడానికి కోషిష్ చేస్తాను నేను. ప్రతి ఒక్కటి ఎంత అంటే స్పష్టంగా ఎవరైనా నత్తి మాట వాళ్ళని ఇట్లా పిల్లలకి ఎప్పుడన్నా నత్తి అంటే వాళ్ళకు కూడా కరెక్ట్ మాట్లాడాలి బేటా అని చెప్పి చెప్పి నేను అసొంటిదాన్ని నాకు ఇట్లా అవుతుందంటే నేను నాకు ఎంత డిప్రెషన్ అవుతుంది సార్ దీనివల్ల. నాకు చాలా బాధ అవుతుంది సార్. ఏంది నత్తి వస్తుంది, నాకు గలీజ్ కనిపిస్తుంది, ఏంది ఇది ఎవరైనా చూసి. ఇంకొకటి సమస్య ఏంటంటే సార్, ఇది నేను ఎవరితో మాట్లాడినా కానీ నాకు పెద్ద ప్రాబ్లం ఇది అవుతుంది. ఎవరితో మాట్లాడినా కానీ ఏంటంటే ఆ మనిషి చూసి ఈమె మనసులో వేరే ఏమన్నా ఉందేమో అని అనుకునేలాగా నాకు భావం అనిపిస్తుంది సార్ నా మనసులో.
అదే.
దాంతో చచ్చిపోతున్నా నేను, ఆ భావంతోని చచ్చిపోయింటే బాగుంటారు దేవుడా అనిపిస్తుంది నాకు.
నేను చెప్తాను లక్ష్మి గారు, నేను మాట్లాడచ్చా?
సార్ మాట్లాడండి సార్.
దీనికి చనిపోవలసినటువంటి అవసరం ఏమీ లేదు, ఓకేనా? ఇది మీకు పెద్దగా సమస్య అనిపించినా కూడా 100 మందిలో 10 నుంచి 15 మందికి సహజంగా ఉండేటటువంటి సమస్యే. వీళ్ళేంటంటే ఫోన్ వరకు బాగానే మాట్లాడతారు, కానీ ఎప్పుడైతే కనుక మనిషి కళ్ళల్లో కళ్ళు చూసి మాట్లాడాలో, ఎదురు బెదురు మనం నిలబెడతామో, మొహంలో మొహం కలుపుతామో, అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే మాటలు అనేటటువంటిది సహజంగా ఈ మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు చాలా సిగ్గు బిడియము, ఎక్కువగా సున్నితమైన మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు అన్నమాట. కొద్దిగా ఎక్కువగా కీడెంచి మేలేంచిస్తూ ఉంటారు, ప్రతిదీ అతి జాగ్రత్తగా ఉంటారు, ప్రతిదీ కరెక్ట్గా ఉండాలి జీవితంలో, ఏది మన చేత తప్పు జరగకూడదు, మన పిల్లల చేత తప్పు జరగకూడదు అని చెప్పి ప్రతిదీ, అంటే అందరూ అలాగే అనుకుంటారు అనుకోండి, కానీ మీ గోటు వాళ్ళు ఇటువంటి మీ మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు ప్రతిదీ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉండాలి, ప్రవర్తన, మాట తీరు, ఆలోచన శైలి అన్నీ కూడా పెర్ఫెక్ట్గా ఉండాలి అని భావించేటటువంటి తత్వం అన్నమాట.
సార్
దీనివల్ల ఏమవుతుంది అంటే
సార్ ఈ మాట మీరు అన్నది కరెక్ట్గా 100కి 100 పాలు నిజం సార్.
లక్ష్మి గారు ముందు వినండి పూర్తిగా.
ఇదే నా మనసులో ఉంటుంది సార్ ఎప్పటికీ.
ఏంటమ్మా ఒక్క నిమిషం,
ఇప్పుడు మీరు చెప్పింది చాలా కరెక్టే సార్, నా మనసులో ఎప్పటికి ఇట్లానే ఉంటుంది, మీరు చెప్పిందే కరెక్టే సార్.
అదే చెప్ప, అదే నేను చెప్తాను వినండి అమ్మా. ఇప్పుడు ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. ఇందాక నేను అన్నాను కదా, దీన్ని సాడ్ అంటారు, అంటే సోషల్ యాంగ్జైటీ డిసార్డర్, అంటే సామాజికంగా ఎక్కువగా ఆందోళన చెందటం, మిమ్మల్ని మీరు ఎక్కువ కరెక్ట్ చేసుకోవటం, ఏదో పెద్ద సమస్య నాకుంది అనేటటువంటి భావంతో ఉండటం, నేను ఏదన్నా మాట్లాడితే అది తప్పుగా మాట్లాడతానని ముందస్తునే భయపడటం, నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అనేటటువంటి ఆలోచించడంతో ముందస్తునే మీరు ఏంటంటే మిమ్మల్ని తప్పుగా చిత్రీకరించేసుకుని మిమ్మల్ని మీరు ఎక్కువ కంట్రోల్ చేసేసుకుని పదానికి పదానికి మధ్యన విపరీతమైనటువంటి ఆలోచనలు పెట్టడం వల్ల మాట తడబడుతుంది. దీన్ని నత్తి అనరు.
అవును సార్.
అంటే ఏంటంటే ఒక కమ్యూనికేషన్. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా రీనా గారు, ఇప్పుడు నేనేమి పెద్ద ఎక్కువ ఆలోచించట్లేదు, నేను నాకు ఆటోమేటిక్గా నా మీద నాకు ఉండేటటువంటి నమ్మకంతో నా ఆలోచన కాకుండా మామూలుగా ఫ్రీగా నేను మాట్లాడేస్తున్నాను. ఇప్పుడు నాకు లక్ష్మి గారికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, లక్ష్మి గారు కూడా మంచి వాక్చాతుర్యం, తెలివితేటలు, 4-5 లాంగ్వేజెస్ వచ్చినటువంటి వ్యక్తి ఆవిడ. కానీ ఎందుకు ఈవిడ తడబడుతుంది అంటే కనుక మాటకి మాటకి విపరీతమైనటువంటి ఆలోచన, ఎక్కువ ఊహాజనకమైనటువంటి భయం ఎక్కువైపోయింది. సో దానివల్ల ఏమవుతుంది అంటే ప్రతి పదంకి ఒక ఆలోచన, ప్రతి పదం వెనకాతలో ఒక ముందు ఒక భయము, నేను తప్పు మాట్లాడుతాను. సో దీనివల్ల ఏమవుతుందంటే సెల్ఫ్ కరెక్షన్ ఎక్కువైపోయిందంట. తనకు తాను ప్రతి మాటకు ముందు సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ న్యాచురల్గా నా వ్యక్తిత్వం బట్టి నేను ఏ తప్పు మాట్లాడను, నేను మాట్లాడేటటువంటి అవకాశం లేదు, 50 సంవత్సరాల పాటు మాట్లాడేటటువంటి నేను ఈరోజు తప్పుగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను అనే ధైర్య సాహసంతో ఏదన్నా మాట్లాడినియండి, ఎక్కడి నుంచన్నా మొదలు పెట్టినియండి, ఎక్కడి నుంచన్నా ఎండ్ అవనియండి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటే ఆవిడకి ఏ ప్రాబ్లం ఫ్లో వచ్చేస్తుంది.
ఫ్లో వచ్చేస్తుంది.
ఆవిడ ఏంటంటే కీడెంచి మేలంచాలి అనే ఉద్దేశంతో ఏంటంటే ప్రతిదాన్ని క్షుణ్ణంగా వడబోసేటటువంటి కార్యక్రమంలో ఉంది కాబట్టి జరుగుతుంది. ఇది ఒకటి. లక్ష్మి గారు, నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు కావాలంటే నా క్లినిక్ ఒకసారి వద్దురు కానీ ఒకటి రెండు మెడిసిన్స్ కూడా ఉంటాయి ఆ టెన్షన్ అనేది తగ్గటానికి. టెన్షన్ అనేది తగ్గిపోతే ఆ నత్తిగా వచ్చేటటువంటి ఆ మాట తీరు కూడా క్లియర్ అయిపోతుంది. మీ మీ ఇదేంటంటే మాటకు సంబంధించినటువంటి అంశం కాదు, గొంతుకులో కానీ నాలుకలో ఉండేటటువంటి అవస్థ కాదు. ఇది మెయిన్గా మెంటల్గా సైకలాజికల్గా మీరు ఎక్కువ ఊహించుకుని ఎక్కువ భయపడి ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఆ భయాందోళనని తగ్గించి నమ్మకాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటటువంటి మనం పెంపొందిస్తే కనుక మీరు దారుణంగా ఇదివరకు ఎలా మాట్లాడారో అలా మాట్లాడగలరు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇంకా ఏదైనా మనసులో ఒత్తిడి ఉంటే కనుక, మా అబ్బాయి సమస్య మా అబ్బాయి సమస్య అంటున్నారు చూడండి, అలాంటి ఒత్తిళ్ళు ఉన్నప్పుడు కూడా ఇటువంటి తడబాటు పట్టడం అనేటటువంటిది సహజంగా జరుగుతుంది.
చాలా ఎక్కువ అయితే సార్, చాలా ఎక్కువ. ఇప్పుడు శివ ఇట్లా అయినప్పటి నుండి అసలు మాట్లాడలేకపోతున్నా సార్. ఎంత నొప్పి, అంత పీక లాగేస్తుంది, అంత ఎంత హెల్త్ ప్రాబ్లం కూడా అవుతుంది సార్.
ఏమీ లేదు, మీరు ఫ్రీగా మాట్లాడేసేయండి. నా మాట విని మీరు అస్సలు ఏ ఆలోచన లేకుండా, ఎందుకంటే మీ వ్యక్తిత్వం అనేది మీరు ఏ మాట మాట్లాడతారో అనేటువంటి నిర్ణయిస్తుంది కానీ మీ ఆలోచన కాదు. ఆచితూచి ఆలోచిస్తూ మాట్లాడవలసినటువంటి అవసరం లక్ష్మి గారికి అక్కర్లేదు. మీ వ్యక్తిత్వం ఎప్పుడు కూడా పుట్టెరుగు కరెక్ట్గానే మాట్లాడిస్తుంది, ఇప్పుడు కూడా కరెక్ట్గానే మాట్లాడతారు. కాబట్టి నేను తప్పు మాట్లాడను, నాకు ఏది తోస్తే అది నేను మాట్లాడతాను అనేటటువంటి విధంగా ఫ్రీగా ఫ్లోలో మాట్లాడేసేయండి. బాడీ అంతా రిలాక్స్డ్గా ఉంచుకుని మాట్లాడేసేయండి, ఏమీ జరగదు. నేను చెప్తున్నాను కదా, ఏమీ అవ్వదు. ఫస్ట్ అది మీకు అలవాటు అవుతే కనుక ఒక 2 దఫాలు, ఒక 4-5 దఫాలు, ఒక 5-10 రోజుల పాటు ఏం మాట్లాడితే అది మాట్లాడినా ఫ్రీగా మాట్లాడేస్తే ఇంకా మీకే అదే అలవాటు, అదే పరిపాటు అయిపోతుంది. ఇది ఒకటి. రెండోది, మీ అబ్బాయికి సంబంధించినటువంటి ఆందోళన అంటున్నారు, ఏంటది?
అది బాగా తాగుతున్నాడు సార్. తాగుడు, గుట్కాలు తినుడు, మాట చెప్తే వినడు, పనికి వెళ్ళట్లేదు.
ఒకడే అబ్బాయి అమ్మా, ఒకడే కొడుక?
ఇంకా ఒక కూతురు సార్, 2 నెలలు అయింది సార్ ఆమె పెళ్లి చేసి. ఆమె మంచి ఇంటికే ఇచ్చినాము, దేవుని దయ బాగున్నారు వాళ్ళు.
ఈ అబ్బాయి ఏం చదువుతున్నాడు, ఏం చేస్తాడు, ఏమి చేయడా?
నేను డిగ్రీ అయిపోయింది సార్, డిగ్రీ ఫైనల్ ఇయర్ మొత్తం కంప్లీట్ అయింది. ఎక్కువ చదవమంటే చదవలేడు, ఏ రౌడీ దోస్తులు ఎంబడి పడి చేసి అంత మంచి కాలేజ్ చేసినా చదువుకోలేడు, చేయలేడు. పిల్ల బీటెక్ అయిపోయింది, ఆమె సాఫ్ట్వేర్.
ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారు కరెక్ట్గానే ఉంటారమ్మా?
ఆమెకు ఆమెకు 1.5 లక్ష జీతము. ఆమె చాలా బాగుంటది. ఇప్పుడు పిల్లగాడు కూడా 3 లక్షల జీతం, మంచి అంటే అల్లుడు, పిల్ల మంచిగా ఉంది, పర్వాలేదు సార్, చాలా బాగున్నారు వాళ్ళు ఇప్పటికైతే.
కాదమ్మా, వాళ్ళ నాన్నగారు కరెక్ట్గానే ఉంటారా?
సార్
మీ ఆయనండి లక్ష్మి గారు.
మీ వారు
మా ఆయన మంచిగానే ఉంటాడు కానీ పిల్లగానికి అంత కంట్రోల్ చేయలేదు చిన్నప్పుడు సార్. బాగుంటాయి, ఇప్పుడైతే చాలా మంచిగా ఉన్నాడు. ఎట్లా అంటే సార్, ఇది ప్రాబ్లం ఎక్కడైందంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బాగా పిల్లల్ని కేర్ చేసేదాన్ని నేను. లేని సంసారం సార్, అంత గరీబోళ్ళం సార్.
అదే అదే.
అయితే ఆయన కూడా ఆటో నడిపించేట ఆయన. ఏంటంటే ఎక్కువ ఆమ్దాని ఎక్కువ ఉండకపోతుండే. నేను టైలరింగ్ చేసేదాన్ని, బాగా షాప్లో కుట్టేదాన్ని, ఇంట్లో కుట్టేదాన్ని, ఇంట్లో పని చేసుకునేదాన్ని, బయట సార్ బయట ఇళ్ళలో పని కూడా చేసిన సార్. ఈ రోజులలో చెప్పొద్దు అంటారు కానీ సార్, సిగ్గెందుకు సార్, కష్టమే చేసినాం కదా సార్, దొంగతనం చేయలేదు కదా.
అదే ఉందమ్మా,
అది కూడా చేసినాం. ఎందుకంటే ఈయన ఒకసారి కింద పడిపోయి చెయ్యి ఇది అయిపోయింది సార్, ఇరిగిపోయినండి. ఎక్కడ సుధరాయించలేదు. ఎక్కడ ఏం పని లేక ఇళ్ళ పని కూడా చేసిన సార్, ముసలులకు సేవ చేసిన, అంత మరల్ ఏ కష్టం వచ్చినా కానీ చేసుకున్నాం సార్. అట్లా అయ్యి జర ఎక్కువైనా పని చేయక చేయక జర తిరుగుతుంటే చేస్తుంటే కొట్లాటలు అయ్యేది ఇంట్లో. నువ్వు పని చేయవు, ఏం చేయవు, ఏంది ఇట్లా, ఏం దాకా చేయాలని ఇంట్లో ఊరికే గొడవలు అయ్యేది. ఆ గొడవల వల్ల పిల్లల మీద డిప్రెషన్ బాగా పడ్డట్టుంది సార్. ఇక మా శివ చిన్నప్పటి నుండి పిల్లంతా ఇది కాకపో, మెయిన్ పాయింట్ ఏంటంటే ఈయన పిల్లగాడిని అంతా పట్టించుకోకపో, అంటే ఎవరిని పట్టించుకోకుండే, పిల్లల్ని పట్టించుకోకపోతుండే. వాడు ఎక్కువ మనసు మీద ఇది చేసుకున్నాడు. ఏమైనా తాగి వచ్చినా చేసిన పిల్లల్ని ఎట్లా అంటే 10వ క్లాస్ వచ్చే వరకు సార్ ఇట్లా ఎక్కడన్నా పోతే సార్ నేను ఖాళీ వాని ముఖం చూస్తే వానికి తెలిసిపోయేది, అమ్మకి ఇది ఇష్టం లేదు, ఇది చెయ్యొద్దు. పిల్లలు శ్రవంతికైనా అంతే, ఇది వద్దు అమ్మ ఇది వద్దు అంటుంది. అట్లా పెంచిన సార్ పిల్లల్ని నేను. ఒక్క మాట అనొద్దు ఎవ్వరు.
అమ్మ లక్ష్మి గారు ఒకటి వినండి. ఇప్పుడు మనం ఏంటంటే చాలా మంది కాలర్స్ ఇంకా వెయిటింగ్ లో ఉన్నారు కాబట్టి మీ సమస్యకి ఇప్పుడు బాబుకి సమస్య కూడా ఒకటి చెప్తాను. ముందుగా బాబు ప్రవర్తించడానికి ముఖ్యమైనటువంటి కారణం ప్రధానంగా తండ్రి యొక్క ప్రవర్తన, చిన్నప్పటి నుంచి పెంచినటువంటి విధానం, పట్టించుకోకపోయేటటువంటి మనస్తత్వం ఉండటం వల్ల ఈరోజు ఏంటంటే ఆ అబ్బాయి మీరు పడినటువంటి కష్టంలో కష్టపడటం అనేది పక్కన పెడితే కనుక మీరు పడినటువంటి కష్టంలో 10వ వంతు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం కూడా ఆ అబ్బాయికి లేదు కాబట్టి బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నాడు ఆ అబ్బాయి. కుర్రకారులు చేసేటటువంటి సహజసిద్ధమైనటువంటి ఇమ్మెచ్యూర్గా ప్రవర్తించేటటువంటి తీరులో కూడా ఈ అబ్బాయి వెళ్ళాడు. అయితే ఏంటంటే కనుక వీళ్ళని చాలా ఈజీగా, అంటే మీ వారు అప్పుడు ఎందుకు కష్టపడేవారు కాదు, ఆ పద్ధతులు ఎందుకు అనేది పక్కన పెడితే కనుక ఇప్పుడు ఖచ్చితంగా మీ అబ్బాయిని కూర్చోపెట్టి కొద్దిగా బాధ్యతాయుతంగా మనం చెప్తే కనుక అతనిలో కూడా పరివర్తన వస్తుందమ్మా. ఈ తాగుడు, ఈ వ్యసనాలు నేను అనుకోవటం ఏంటంటే కనుక ఇవి జీవితకాలం ఉండేటటువంటివి కాదు. ఒక్కసారి ఆ అబ్బాయిని కూర్చోపెట్టి బాధ్యతలు ఏంటి, ఆలోచన ఏంటి, భవిష్యత్తు ఏంటి, ఎలా కష్టపడితే జీవితం ఎలా ఉంటుంది, ఇప్పుడు గోల్డెన్ పీరియడ్ని నాశనం చేసుకుంటే ఏం అవ్వబోతుంది అనేటటువంటి అంశాలు నాలాంటి వ్యక్తులు ఎవరైనా కూర్చుని అతను కొద్దిపాటి కౌన్సిలింగ్ ఇస్తే కనుక సరిపోతుందమ్మా. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మీకుండేటటువంటి ఈ సోషల్ యాంగ్జైటీకి ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని ట్రిక్స్ ప్రకారం ఆచరించటం, బాబుకు సంబంధించినటువంటి వ్యవహారం గురించి ఒక్కసారి బాబుని మీరిద్దరూ కూడా కలిపి నా దగ్గరకు ఒకసారి వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అమ్మా. అమ్మ నేను వస్తే కనుక నేనేం చేస్తానంటే బాబుకి కౌన్సిలింగ్ చేసి అతను ఆ చెడు అలవాట్ల నుంచి కూడా ట్రీట్మెంట్ ఇస్తాను. అదేవిధంగా మీ యాంగ్జైటీ తగ్గించడానికి ఇంకొక 2-3 మంచి మాటలు చెప్పి దాంతోపాటు దానికి ఒక చిన్నపాటి మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తాను. దాంతో రెండు విధాలుగా రెండు కష్టాల నుంచి మీరు తొందరగానే గట్టెక్కుతారు. ఏమ్మా?
మంచిది సార్, చాలా మంచిది. ఎప్పుడు రమ్మంటారు సార్ మరి క్లినిక్?
మా మేనేజర్, మా డైరెక్టర్ గారు ఉన్నారు కదమ్మా, డైరెక్టర్ గారు తర్వాత నా క్లినిక్ యొక్క నంబర్ అందజేస్తారు మీకు ఈ కాల్ కట్ చేసిన తర్వాత. దాంట్లో ఒకసారి మాట్లాడి మీరు వద్దురు కానీ. ఏమ్మా?
మంచి సార్. సార్ ఇంకోసారి చాలా పెద్ద నమస్కారం సార్.
ఓకేనమ్మా.
మీ పాదాలకు నమస్కారం
అమ్మా. అమ్మా
రైట్ లక్ష్మి గారు,
అమ్మ అమ్మ
ఈ షో అయిపోయిన తర్వాత మీకు కాల్ వస్తుంది, సార్ది నెంబర్ వస్తుంది, మీరు మీ బాబుతోటి కలిసి రండి, ఒకసారి సార్ దగ్గర కలవండి, కౌన్సిలింగ్ తీసుకోండి.
అమ్మ
ఓకేనా? ఓకే అండి, నమస్తే.
అమ్మ అమ్మ మంచిదమ్మా. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
ఆవిడ చూసారా రీనా, అన్ని కష్టాలు ఎరిగినటువంటి ఒక వ్యక్తి ఈరోజు ఏంటంటే అన్ని కష్టాలు పడింది ఆవిడేమి ఇప్పుడు ఒక ఆడపిల్లని 1.5 లక్ష జీతం వచ్చే స్థాయికి చదివించింది, తీసుకొచ్చినటువంటి అల్లుడికి 3 లక్షల జీతగాడిని తీసుకొచ్చింది అంటే కనుక ఆవిడ పెంచినటువంటి విధానం ఎంత బాగుందో.
మంచి పెళ్లి చేసింది,
కానీ సహజంగా ఏంటంటే తండ్రి యొక్క ప్రవర్తన అనేటటువంటిది కొడుకుల మీద చాలా ప్రభావం పడుతుందమ్మా.
ఉంటుంది. అవును సార్.
వాళ్ళు బాధ్యతాయుతంగా ఉన్నారా, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారా, విలువలు చెప్తున్నారా అనేది. ఒంటి చేతి మీద ఈవిడ నడిపించడం వల్ల కూతుర్ని జాగ్రత్తగా పెట్టుకోగలిగింది, కానీ కొడుకు మాత్రం గాడి తప్పాడు. సో ఆ అబ్బాయి ఖచ్చితంగా మనం కౌన్సిలింగ్ ఇస్తే కనుక సెట్ అవుతాడని నా నమ్మకం.
కానీ సార్ అది నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను, ఇది కూడా ఒక సమస్యలా ఫీల్ అయ్యి డిప్రెషన్లో వెళ్ళడము, ఇది తరచూ కామన్ గానే వింటారా సార్ ఈ మాటలు?
యా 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 అంటే వీళ్ళేంటంటే జాగ్రత్త పరులు అయిపోతారండి. అంటే చిన్నప్పటి నుంచి కింద మీద పడి కింద మీద పడి కష్టపడేటప్పటికి ప్రతి జీవితంలో ప్రతి ఘట్టాన్ని జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి తాపత్రయంతో ఈరోజు ఆవిడ మీదే ఆవిడకి ఒక సెల్ఫ్ డౌట్ వచ్చింది, నా మాట ఎక్కడన్నా తప్పిదం అవుతుందేమో అని.
ఓకే. వచ్చేసింది. అవును.
ఆ సెల్ఫ్ డౌట్ వల్ల ఆవిడకి ఈ పరిస్థితి ఏర్పడింది. సోషల్ యాంగ్జైటీ అంటారమ్మా, చాలా కామన్ ఇది. దాంట్లో కొడుకు అలాగ ఉండేటప్పటికి ఆ అభద్రత కాస్త ఇంకొద్దిగా ఎక్కువైంది.
సో చాలా చక్కగా పరిష్కారం అందించేశారు. Thank you so much అండి.
Thank you Reena గారు.
సో గైస్, మీరు కూడా ఎటువంటి సమస్యతోనైనా బాధపడుతున్నా కూడా ఒక్కసారి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు తగినటువంటి పరిష్కారం అందించడానికి dr kalyan chakravarthy గారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.